అందరికీ నమస్కారం. భవిష్యత్పై కాస్తంత ఆందోళనతో ఓ పెద్ద మనిషి జ్యోతిష్కుణ్ణి ఆశ్రయించాడంట. జాతకం చూసిన ఆయన సమీప భవిష్యత్తులో మీరు పూర్తిగా పతనమవుతారని, విలువలు, నైతిక విలువలు అట్లాంటివి ఎక్కడా మీ జీవితంలో కనిపించే అవకాశం లేదని, ఆత్మాభిమానాన్ని కూడా చంపుకొని జీవిస్తారని చెప్తే ఆ పెద్ద మనిషి ఒక్కసారిగా అవాక్కయ్యాడంట. ఇంతలోనే మరోమారు జోక్యం చేసుకున్న ఆ జ్యోతిష్కుడు, మీ జాతకాన్ని బట్టి చూస్తే సమీప భవిష్యత్తులో అతి తొందరలోనే మీరు రాజకీయాల్లో చేరే అవకాశం ఉందని తేల్చి చెప్పాడట. ఇది మన ప్రస్తుత రాజకీయ నాయకులు, పార్టీల పరిస్థితికి అద్దం పడుతూ ఉంది. అధికార పార్టీలన్నీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు పుష్పక విమానాలుగానే ఉండిపోతున్నాయి. ఎంతమంది చేరినా మరికొందరికి అవకాశం ఉండనే ఉంటుంది. నాడు టీఆర్ఎస్, ఆ తర్వాత brs చేస్తున్నదే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి congress చేస్తూ ఉంది. ఫిరాయింపులని వేగంగా ప్రోత్సహిస్తూ ఉంది. congress దూకుడు చూ చూస్తుంటే ఈ నెల మూడో వారంలో ప్రారంభమయ్యే ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల లోపే brs కు ప్రతిపక్ష హోదాను తొలగించాలని ఎత్తుగడ వేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఒకవేళ అదే జరిగితే వారికి, brs వారికి మాట్లాడే అవకాశం దొరకదు, మైకులు లభించవు, వాళ్ళ వాయిస్ వినిపించదు, తద్వారా మీడియాలో కూడా వారి గొంతు వినిపించే పరిస్థితి ఉండదు. ఎలాగైతేనే ప్రతిపక్షం ఒక గొంతును పూర్తిగా నొక్కాలన్నది అధికార పక్షం యొక్క ఎత్తుగడగా కనిపిస్తూ ఉంది. ఇది నాయకుడు అంటేనే ఒక పది మంది కనీసం అతని వెనకాల నిలబడాలి. నిలబడితేనే అతను ఏదైనా చెప్తే దానికి విలువ. కనీసం ఎంతవరకు అర్థం చేసుకున్నారు, ఎంతమందికి అది రీచ్ అయిందని పక్కన పెడితే కనీసం ఒక పది మంది వెనకాల ఉంటే కానీ వారి మాట వినే పరిస్థితి కనిపించడం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా అదే చూస్తున్నారు. ఏంటంటే ఏ పార్టీ నుంచి మేము గెలిచాము, ఎలా గెలిచాము అన్నది పూర్తిగా అనవసరమైన విషయంగా భావిస్తున్నారు. ఏ పార్టీ నుంచి గెలిచినా, ఎలా గెలిచినా అంతిమంగా వారు అధికార పార్టీకి చెందిన వారుగా మారుతున్నారు. ఇది ఒక్క తెలంగాణలో కాదు, దేశంలోని అనేక రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఇందుకు అనేకమైనటువంటి కారణాలు వినిపిస్తున్నప్పటికీ అందులో ప్రధానంగా డబ్బులకు సంబంధించిన కారణమే ఎక్కువగా వినిపిస్తూ ఉంది. వారి ఖర్చులు ఎమ్మెల్యేలు నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, తర్వాత గ్రామీణ స్థాయిలో పార్టీ క్యాడర్ను, తమ అనుచర గణాన్ని మెయింటైన్ చేయాలి, మోయాలి, వారి భారాన్ని మోయాలి అనంటే తడిసి మోపడవుతుంది. మరి ఈ ఖర్చులన్నీ భరించాలి అనంటే వాళ్ళకు కూడా బయటికి చెప్పుకోలేని పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే అధికార పార్టీ వైపు ఎమ్మెల్యేలు ఆకర్షితులు అవుతున్నారన్న వాదన చాలా బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే అధికార పార్టీలో చేరితే మొదట ఒక ప్యాకేజీ లభిస్తుంది, ఆ తర్వాత ఒక కాంట్రాక్టు కనీసంగా దక్కుతుందన్నది ఒక వాదన.
ఆ తర్వాత ఇలా ఐదేళ్ళు ఎలాగోలో నెట్టుకు పోగలిగితే ఆ తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు అప్పుడు పరిస్థితి అప్పుడు చూసుకుందాం లేనటువంటి ధోరణిలో ఎమ్మెల్యేలు కనిపిస్తూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితులు ఎలాంటి స్థాయికి దిగజారాయంటే ప్రజలు కూడా అవినీతి అనేది ఎన్నికల అంశం కాదు అన్నట్టుగా చూసినట్టుగానే ఫిరాయింపులు కూడా ఆ కోణంలోనే చూస్తున్నారు. తమకేమీ సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. మరి పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ వారి కారణాలు వాళ్ళు వెతుక్కొని మరి బయటికి అన్ని వాస్తవాలు చెప్పలేని పరిస్థితుల్లో ఇలా అధికార పార్టీ వైపు చూసి ఆ పార్టీలో చేరి తమ పరిస్థితిని చక్కదిద్దుకునే పరిస్థితే కనిపిస్తుంది తప్ప ప్రజల ప్రజలకు సంబంధించినటువంటి కోణంలో ఆలోచించే పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. ఇది ఎంతకాలం అనంటే మరి ఎక్కడా దీనికి సమాధానం కూడా లేదు. ప్రజలు కాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. అవినీతి ఒకటే కాదు, ఎన్నికల సమయంలో అవినీతి అవినీతితో పాటు ఆ తర్వాత ఫిరాయింపుల విషయంలో కూడా నిబద్ధతతోటి తమకు సేవ చేసేటువంటి నాయకులను ఎన్నుకునే విషయంలో లోతుగా విశ్లేషించి ఆలోచించి ఓటేస్తే తప్ప ఈ పరిస్థితిలో మార్పు కనిపించే అవకాశం లేదు. మరి అది వస్తుందా? ఎప్పటికొస్తుంది? వస్తుందా రాదా? ఈ ప్రశ్నలన్నీ కూడా ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి తప్ప సమాధానం మాత్రం లభించే పరిస్థితి సమీప భవిష్యత్తులో కనబడడం లేదు. మరి చూద్దాం రాజకీయాలు ఎటువైపు వెళ్తాయి? ఏదైనా విలువల వైపు వెళ్ళే అవకాశం ఉందా? లేకుంటే మరింత దారుణంగా పడిపోయే అవకాశం ఉందా? అది భవిష్యత్తునే భవిష్యత్తే తేల్చాల్సి ఉంటుంది. అప్పటి వరకు వేచి చూడాలి. నమస్కారం.